Friends, welcome back to my channel Lucky mintu yadav. ఈరోజు ఏం చేస్తున్నామంటే సలిమిడి, సలిపిండి అని కూడా అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లాంగ్వేజ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. మనమైతే సలిమిడి అంటాం, సలిపిండి అంటాం అత్తయ్య. సలిపిండి చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే రేపు వదిన్ని వాళ్ళ అత్తగారి ఇంట్లో దింపడానికి అయితే వెళ్తున్నాం కదా. బాలింత బాబు పుట్టాడని చెప్పాను కదా మన ముందు వీడియోస్లో. ఇంకా వదిన్ని అయితే రేపు వాళ్ళ అత్తగారింట్లో దింపేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అత్తగారింటికి పంపిస్తున్నాము. ఇంకా బిడ్డతోటి వెళ్ళేటప్పుడు ఇలా సలిపిండి చేసుకొని తీసుకొని వెళ్తారు కాబట్టి ఇంకా ఇంట్లో మేమే సలిపిండి చేస్తున్నాము. ఎలా చేస్తారు ఏంటి అనేది చూపిస్తాను. మా అత్తయ్య చాలా బాగా చేసిద్ది. ఇంకా ఏమేం కావాలో కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ బియ్యము ముందు రోజే నానపెట్టుకోవాలి. ముందు రోజు నానపెట్టుకొని నీట్గా కడుక్కొని వాష్ చేసుకున్న తర్వాత వడకట్టి పిండి పట్టించుకోవాలి ఈ విధంగా అరసల పిండిలాగా. ఇంకా బెల్లం, బియ్యం ఎంత అత్తయ్య? ఇది బియ్యం పొడి, బియ్యం పిండి ఎంత? కేజీ బావా?
కేజీ కేజీ
కేజీ బావ అంట. బెల్లం
ఎల్లో కేజీ.
బియ్య పిండి ఏమో కేజీ బావ అంట, బెల్లం ఏమో కేజీ అంట. ఒక చిటికెడు నెయ్యి వేసుకొని దాంట్లోనే కొంచెం ఇలా కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఇంకా వేసుకునే వాళ్ళు బాదం పప్పు కూడా వేసుకుంటారు, కానీ మేమైతే అవి ఏం వేసుకోవట్లేదు. జీడిపప్పు కూడా వేయించుకుంటారు, మేమైతే అవి ఏం వేయట్లేదు అనమాట. ఒట్టిగా కొబ్బరి పలుకులే వేస్తున్నాము. ఒక 5-6 యాలుక్కాయలు అయితే కూడా తీసుకున్నాం అనమాట మేము. ఇంక ఇప్పుడు బెల్లాన్ని అయితే నీట్గా దంచుకొని గిన్నెలో వేసుకోవాలి పాకం పట్టుకోవడానికి. ఇది మొత్తం కూడా నీట్గా దంచేసుకున్న తర్వాత ఈ విధంగా దీన్ని ఇలా బౌల్లో వేసుకోవాలన్నమాట మొత్తం కూడా. అది మొత్తం నీట్గా ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఇట్లా హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని హాఫ్ గ్లాసే వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ టైం పట్టింది, అందుకని కొంచెం వాటర్ వేసుకోవాలి, ఇలా హాఫ్ గ్లాస్ వాటర్. కొంతమంది షుగర్ కూడా వేసుకుంటారు, మేమైతే షుగర్ ఏం వేయట్లేదు, పంచదార ఏం వేయట్లేదు అనమాట. ఇంకా మేమైతే అచ్చం బెల్లంతో చేస్తున్నాము. ఇంకా బెల్లం మొత్తం నీట్గా దంచేసుకున్న తర్వాత అలా హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అందులో పోసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టుకోవడమే. అంతా నీట్గా కరిగేలోపు ఈ యాలుక్కాయలను కూడా నీట్గా దంచి పెట్టుకుంటున్నాను అనమాట నేను.
మొత్తం నీట్గా ఇలాగా ఆడుకోపో. మొత్తం కూడా నీట్గా కరగాలన్నమాట. గడ్డలు మొత్తం కూడా నీట్గా కరగాలి. కరిగిన తర్వాత వడకట్టుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. నీట్గా ఈ విధంగా వడకట్టుకోవాలి. దీంట్లో ఉన్న ఈ కసర మొత్తం కూడా ఇలా ఫిల్టర్ అయిపోయిద్ది అనమాట. ఫిల్టర్ పట్టుకుంటే మళ్ళీ ఇది మొత్తం కూడా ఆ గిన్నెలోనే పోసేసుకోవాలి. మళ్ళీ కొంచెం సేపు పాకం వచ్చే వరకు కూడా పొయ్యి మీద పెట్టుకోవడమే. మళ్ళీ పాకం వచ్చే వరకు కూడా పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఇలా ప్లేట్లో కొంచెం నీళ్లు తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే పాకం వచ్చిందో లేదో దీంట్లో చూసుకోవాలన్నమాట. అందుకని అత్తయ్య సలిమిడికి ఏ పాకం పట్టుకుంటారు?
లేత పాకం.
ఇలా వాటర్లో వేసి ఇలా చూడాలన్నమాట. అయిందా పాకం? అయిందా?
కాల ఒక 2 నిమిషాలు ఉండాలి.
ఇంకా 2 నిమిషాల. ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఇప్పుడు చూసి చెప్పు, వచ్చిందా రాలేదా? వచ్చిందా? ఎలా అర్థమైద్ది?
గట్టిగా ఉండగడితేనేమో ముదురు పాకం, చేతికి అతుక్కోకుండా ఉంటే లేత పాకం.
చేతికి అతుక్కోకుండా ఉంటే లేత పాకమా? ఇంకా అయిపోయిందా పాకం? యాలక్కాయలు వేస్తుంది ఇప్పుడు. తర్వాత
ఎండు కొబ్బరి.
ఎండు కొబ్బరి పులుకులు కూడా వేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడు పిండి వేయాలా?
తిప్పు.
ఇదంతా కూడా నీట్గా ఇంకా ఉండలు కట్టుకోకుండా తిప్పుకోవాలన్నమాట. పాస్ చేయదునా, నేను వాయిస్ వేస్తా ఇక్కడ.
చుట్టూరు ఇది గేటు అగ్గి అది చింతల్లో కూడా పిండి తక్కువ వచ్చింది, లేకపోతే నెట్లో కూడా కిలో నా కిలో బాబు.
ఏం కాదు, చల్లారేసరికి సరిపోయింది.
నిన్ను అడిగిద్ది ఫోన్.
అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇంకా ఆరే కొద్దీ గట్టిపడిద్ది అనమాట. Bye bye.